నమస్తే, నా పేరు డాక్టర్ Prudwiraj. నేను కన్సల్టెంట్ డయాబెటాలజిస్ట్ మరియు endocrinologist at Arete hospital, Gachibowli. ఇప్పుడు మీరు సోషల్ మీడియా కనుక చూస్తే కనుక ప్రతి పది సెకండ్లకి మీరు డయాబెటీస్ రివర్సల్ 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 అని యాడ్లతో నిండిపోయింది సోషల్ మీడియా. డయాబెటీస్ రివర్సల్ అంటే ఏంటి? డయాబెటీస్ రెమిషన్ అంటే ఏంటి? డయాబెటీస్ రివర్సల్ అనేది సైంటిఫిక్ టర్మ్ కాదు, it's just a marketing term. Diabetes remission అంటే మీరు గనక ఒకసారి డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతూ ఉంటే మీ షుగర్ని నార్మల్ రేంజ్లో పెట్టుకుంటూ వితౌట్ ఏమీ మందులు వాడకుండా నార్మల్ రేంజ్లో కనుక మెయింటైన్ చేస్తే కనీసం మూడు నెలలు, దానిని డయాబెటీస్ రెమిషన్ అంటాం. సో ఇది పాసిబులా? డయాబెటీస్ రెమిషన్ అనేది నిజంగా పాసిబులా? ఎస్, డయాబెటీస్ రెమిషన్ అనేది పాసిబుల్. ఎవరిలో పాసిబుల్? ఒకటి, యుక్త వయసులో ఉన్న వాళ్ళు, అంటే యంగ్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడిప్పుడే డయాబెటీస్ బయటపడిందో type 2 diabetes, ఎవరైతే అధిక బరువుతోటి అధిక ఫ్యాట్ తోటి బాధపడుతున్నారో, ఎవరికైతే డయాబెటీస్ వల్ల ఇప్పటివరకు ఏ ఆర్గాన్ డ్యామేజ్ అవ్వలేదో వాళ్ళు డయాబెటీస్ రెమిషన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఈ డయాబెటీస్ రెమిషన్ అవ్వాలి అంటే, డయాబెటీస్ మందుల నుంచి విముక్తి కలగాలి అంటే వాళ్ళు నెక్స్ట్ ఆరు నెలల్లో కనీసం పది నుంచి పదిహేను పర్సెంట్ వాళ్ళ బాడీలోని అధిక కొవ్వు భాగాన్ని కరిగించుకోవాల్సి ఉంటుంది. ఇది కరిగించుకోవాలంటే వాళ్ళు డైట్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వాళ్ళు తినే ఆహారం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వాళ్ళు చేసే వ్యాయామం మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వాళ్ళకి ఆరోగ్యకరమైన నిద్ర మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఇనీషియల్గా వాళ్ళకి మందులు ఇచ్చి మనం షుగర్ కంట్రోల్ చేస్తాము. ఒక్కసారి నార్మల్ షుగర్ వచ్చాక వాళ్ళ మందులు ఒకటి ఒకటి మనం తగ్గిస్తా వాళ్ళ నార్మల్ రేంజ్లో మెయింటైన్ చేసుకునేలా చూసుకుంటాము. ఇదొక సైన్స్ ప్రక్రియ, ఒక రాత్రిలో జరిగేది కాదు. దీనికి కొంచెం టైం పడుతుంది డయాబెటీస్ రెమిషన్ జరగడానికి. ఇది జరగాలి అంటే మీరు కొన్ని ప్రోటోకాల్స్, కొన్ని స్టాండర్డ్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఒక్కసారి డయాబెటీస్ రెమిషన్ అనేది అచీవ్ అయితే, అంటే మందులు లేకుండా మీ షుగర్ నార్మల్ రేంజ్లోకి పెట్టుకుంటే గనక మీరు మళ్ళీ ఫ్యూచర్లో డయాబెటీస్ వచ్చే రిస్క్లో ఉంటారు. కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి మీ ఫాస్టింగ్ షుగర్ కానీ, తిన్న తర్వాత షుగర్ కానీ, హెచ్బిఏవన్సీ కానీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా షుగర్లు రైజ్ అవ్వడం స్టార్ట్ అయితే మీకు మందుల సపోర్ట్ అవసరం పడవచ్చు. సో దీన్ని మీరు గమనించగలరు. Thank you.